సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
కామంతో కళ్లు మూసుకుపోయిన కామాంధులు రోజురోజుకి ఎక్కువైపోతున్నారు. ఎక్కడ చూసినా అత్యాచారాలు, అఘాయిత్యాలే కనిపిస్తున్నాయి. కఠిన చట్టాలొచ్చినా మార్పైతే రావటం లేదు. తాజాగా నంద్యాల జిల్లాలో మరో దారుణం చోటు చేసుకుంది. మైనర్ బాలికపై అత్యాచార యత్నం చేశారు ఓ బస్సు డ్రైవర్. ఇంటి నుంచి స్కూల్కి ఎంతో బాధ్యతగా క్షేమంగా తీసుకెళ్లి తీసుకురావాల్సిన బస్సు డ్రైవరే దారుణానికి ఒడిగట్టాడు. ఎనిమిదో తరగతి చదువుతున్న బాలికపై కన్నేసిన ఆ కామాంధుడు ఆదివారం మృగంలా ప్రవర్తించాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో మైనర్ బాలిక ఇంట్లోకొచ్చాడు. మంచినీళ్లు అడిగి బాలిక నోరు మూసి మెడపైన గాయపరిచి అత్యాచారయత్నానికి ప్రయత్నించాడు. అయితే అదే సమయంలో పొలం పనులకు వెళ్లిన బాలిక తల్లి ఇంటికి రావడంతో మంచం కింద దాక్కున్నాడు. దీంతో బాలిక తల్లికి ఏడుస్తూ జరిగిన విషయం చెప్పింది. నిందితుడిని పట్టుకుని స్థానికులు దేహశుద్ధి చేశారు. చెట్టు కట్టేసి చితక్కొట్టారు. అనంతరం పోలీసులకు అప్పగించారు.
నేను శ్రీ శ్రీనివాస హై స్కూల్, కోయిలకుంట్ల మండలం శ్రీ శ్రీనివాస హై స్కూల్ కరెస్పాండెంట్ లతా మంజులని మాట్లాడుతున్నాను. సో ఈరోజు అవుకు మండలం కాశీపురంలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి పైన ప్రభుదాసు అనే వ్యక్తి, అదే గ్రామానికి చెందిన వ్యక్తి, అమ్మాయి ఒంటరిగా ఇంట్లో ఉండడం చూసి ఆమెపై ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని ప్రయత్నం చేశాడు. అమ్మాయి గట్టిగా కేకలు వేయడంతో అతని నుంచి కాపాడుకోగలిగింది. ఈ వ్యక్తి గతంలో మా పాఠశాల యందు డ్రైవర్గా పనిచేసేవారు. అతని ప్రవర్తన నచ్చక గత వారం కిందటే అతన్ని విధుల నుండి తొలగించబడినది. అతనికి స్కూల్కి ఇప్పుడు ఎలాంటి సంబంధం లేదు.
నిందితుడు ప్రభుదాస్ ను అవుకు ఎస్ఐ రాజారెడ్డి అదుపులోకి తీసుకుని ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. అవుకు మండల ఐసీడీసీ సూపర్వైజర్ శివమ్మ మాట్లాడుతూ ఆడపిల్లల పట్ల ముఖ్యంగా తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇంటి వద్ద ఒంటరిగా ఉన్న ఆడపిల్లలు ఎవరైనా మగవారొస్తే బయట నుంచి మాట్లాడి పంపించాలన్నారు. జిల్లాలో బాలికలపై అత్యాచారాలు కలవరపెడుతున్నాయి. ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్ బాలికపై అత్యాచారం చేసి హత్య చేయడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఇలాంటి ఘటనలతో తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కామాంధులను కఠినంగా శిక్షించాలనే డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.
రీసెంట్గా అవుకు మండలంలో కాశీపురం అనే గ్రామంలో పదమూడు సంవత్సరాల మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన ప్రభుదాసు అనే అతను ఆ అమ్మాయి పైన లైంగికంగా దాడి చేయడానికి వెళ్ళినాడు. కాబట్టి ఆ సమయంలో తల్లి వెంటనే వచ్చి స్పందించి అమ్మాయిని కాపాడుకోగలిగింది. కాబట్టి ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ అపరిచితులు కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ వచ్చినప్పుడు ఒంటరి మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ డోర్స్ ఓపెన్ చేయకూడదు. మనము డోర్ లోపల ఉండి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా కానీ ఎంత తెలిసిన వాళ్ళైనా కానీ ఒక్కరు ఉన్నప్పుడు మాత్రము మీరు పొరపాటున కానీ డోర్ ఓపెన్ చేయకండి. నేను ప్రతి ఒక్కరికి ఈ ఇప్పుడు చెప్పే విషయం ఏమంటే, ప్రతి ఆడపిల్లలు ధైర్యంగా మనం ఎదుర్కొన్నప్పుడు మాత్రమే మనం మనల్ని కాపాడుకోగలము.